ఓం స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే ఓం స్వామి.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం అయ్యప్ప. ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులు, మరి మా గురుస్వాములు, ఏలూరులో ఈ అయ్యప్ప దీక్షాపరులు, భవానీ దీక్షాపరులు, సాయిమాల దీక్షాపరులు మాలాధారణ సందర్భంలో స్వాములకి ఉచితంగా అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి మహానుభావులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ అందరూ కలవటానికి కారణం ఏమిటంటే, ఈ సంవత్సరం ఏలూరులో మరి తూర్పు వీధి, పడమర వీధి అమ్మవారి జాతరలో నిర్దేశించారు. అది అక్టోబర్ ఇరవై ఆరు నుంచి అని. అయితే అదే సమయం నందు ఈ దీక్షాపురులందరూ కూడా మాలాధారణలో ఉంటారు. ఈ మాలాధారణకి దీక్ష, ఈ అమ్మవారి జాతరకి ఏమైనా ఇబ్బంది ఉందా, ఈ రెండింటి వల్ల ఏదైనా ప్రశ్నలు తలెత్తుతాయా అని చాలామందికి అనుమానంగా ఉంది. గత ఇది నేను అనుకుంటే ఇది ఐదో జాతర సుమారు మన ఈ మాలాధారణలు ఈ మొదలైన తర్వాత. యాక్చువల్గా వచ్చి మాలాధ జాతర అనగానే వేడుకలు చేసుకోవద్దన్నారు తప్ప పూజలు చేసుకోవద్దని ఎక్కడా చెప్పలేదు. ఇవాళ మన జాతరలో అమ్మవారిని నిలబెట్టిన తర్వాత కూడా చాలామంది దీపావళికి కేదారేశ్వర నోములు నోసేవాళ్ళు ఉన్నారు. కార్తీక మాసంలో దేవాలయాల్లో సత్యనారాయణ స్వామి వ్రతం పూజలు చేసుకునే వాళ్ళు కూడా చేసుకుంటున్నారు. అయితే వేడుకలు చేసుకోకూడదు. మాకు ముఖ్యంగా ఏంటంటే అయ్యప్ప దీక్షలో ఉన్న గొప్పతనం ఏంటంటే వినాయకుడు, కుమారస్వామి, అయ్యప్పనే కాకుండా వంద మంది మాల వేస్తే తొంభై మంది అమ్మవారి ఫోటో కూడా పెట్టి అమ్మవారికి కూడా పూజ చేస్తూ ఉంటారు. ఈ మండల దినములు రెండు పూట్ల అమ్మవారికి నైవేద్యం, హారతి, ధూపదీప నైవేద్యాలు, అమ్మవారి అష్టోత్తరం, కుంకుమార్చన, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఈ యొక్క మాలాధారంలో ఉన్న వ్యక్తులు చేస్తూ ఉంటారు. కాబట్టి అమ్మవారికి చెందవలసిన పూజలో ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఆటంకం లేకుండా మా మాలాధారణ వల్ల అమ్మవారికి ఇంకా ఎక్కువే జరుగుతుంది తప్ప అమ్మవారిని ఎక్కడా కూడా మేము కించపరచడం కానీ అమ్మవారిని అగౌరవపరచడం కానీ మా దీక్షాపురంలో లేదు. ఇంకా భవానీ మాతలు అయితే చెప్పక్కలేదు, వాళ్ళు కంటిన్యూగా అమ్మవారి పూజలోనే ఉంటారు. అయితే చాలామంది స్వాములకు అనుమానం, ఈ అమ్మవారిని నిలబెడతారు కాబట్టి మాల వేసుకోవచ్చా లేదా? మాలకి స జాతరకి సంద సంబంధం లేదు. ఈ యొక్క మాలాధారణ దీక్షాపురులందరూ కూడా గమనించవలసింది ఏంటంటే, మన ఏలూరులో ఒక బాలాజీ సినిమా హాల్ దగ్గర అవనివ్వండి, అలాగే ఒక దొండపాడు అవనివ్వండి, అలాగే ఒక మన ఇండిగిరా స్వామి భిక్షా కార్యక్రమం అవనివ్వండి కుమ్మరేవు, అలాగే దక్షిణ వీధి పెద్దమ్మవారి గుళ్ళో అవనివ్వండి, అలాగే రాంకోట్లో మన కొట్టు మధు గారిది అవనివ్వండి, అలాగే అందరూ కూడా, అలాగే ఇసుకుపల్లి తాతారావు గారిది అవనివ్వండి, మన ఇండిగిరా స్వామి గారు కుమ్మరేవులో ఈ అవనివ్వండి, ఎవరైనా సరే మార్కండేయ స్వామి గుడిలో భిక్షలు అవనివ్వండి, ఈ భిక్షలన్నీ కూడా యథావిధిగా ఎప్పుడు లాగానే మొదలవుతాయి. ఎప్పుడు లాగానే నలభై రోజులు చేసేవాళ్ళు నలభై రోజులు, యాభై రోజులు చేసేవాళ్ళు యాభై రోజులు భిక్షా కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. కాబట్టి మాలాధారణ పరులు ఎవరూ కూడా భయపడక్కర్లేదు, సందేహించక్కర్లేదు. మేము మాల వేసుకున్నాం మళ్ళీ భిక్షకు హోటల్కి వెళ్ళాలా అనే ఇదక్కర్లేదు. యథావిధిగా ఎప్పటికప్పుడు ఎప్పుడు ప్రతి సంవత్సరం జరిగే విధంగానే మన యొక్క కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వర్తిస్తానికి అందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. అలాగే ప్రతి వారికి కూడా మేము ఫోన్ చేసినప్పుడు మాలాధానికి జాతరకి సంబంధం లేదనే విషయం తెలియపరుస్తున్నాం. కానీ మీడియా ముఖంగా ఒక్కసారి ఇలా చెప్తే కనుక ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు, చదువు రాని వాళ్ళు కూడా టీవీ చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ విషయం క్షుణ్ణంగా తెలుస్తుందని చెప్తున్నాం. మీరెవరూ భయపడక్కర్లేదు. ఇంకా మీకు ఒక నిధి చెప్తాను. తొంభై ఐదులో అమ్మవారిని నిలబెట్టినప్పుడు నేను సైకిల్ యాత్ర చేశాను. ఇరుము సై ఇరుముడు కట్టుకుని సైకిల్ మీద శబరిమల వెళ్ళా. చాలామంది అన్నారు, ఆ గంగా అమ్మవారిని నిలబెట్టారు, సైకిల్ యాత్ర ఎలాగెళ్తారన్నారు. ఎటువంటి ఆటంకం లేకుండా అమ్మవారు ఇరుముడు కట్టుకుని అమ్మవారి దగ్గరికి వెళ్ళి, పడమటి గంగానమ్మ దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనం తీసుకుని సైకిల్ యాత్ర వెళ్ళాం. ఒక విఘ్నం లేకుండా, ఎటువంటి బాధ కలగకుండా తృప్తిగా దర్శనం చేసుకుని అయ్యప్ప దర్శనం తిరిగి వచ్చాం. కాబట్టి పూజకి అనే దానికి సంబంధం లేదు, ఎటొచ్చి వేడుకలు అనేవి చేసుకోకూడదు. కాబట్టి దాన్ని గమనించి ప్రతి వారు కూడా మీరు ఎప్పుడైతే మాల వేసి మండలానికి అప్పుడు వేసుకోండి. నవంబర్ పదిహేను దేవాలయం ఓపెనింగు, డిసెంబర్ ఇరవై ఆరు దేవాలయం క్లోజింగు, డిసెంబర్ ముప్పయో తారీఖు మళ్ళీ తీస్తారు జ్యోతికి, జనవరి ఇరవయో ఇరవయో తారీఖు క్లోజింగు. ఈ డేట్లలో మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మాల వేసుకుని దీక్ష చేసి మీరు శబరిమల వెళ్ళొచ్చు. రైల్వే టిక్కెట్లు బుక్ చేసుకునే వాళ్ళు కూడా యథావిధిగా మీరు ఎప్పుడైతే వెళ్దాం అనుకున్నారో అదే రోజుల్లో మీరు టిక్కెట్లు బుక్ చేసుకోండి. భిక్షా కార్యక్రమాల్లో మార్పులు ఉండవు. అందరూ కూడా ఎప్పుడు ప్రతి సంవత్సరం ఏ ఏ నెలలో ఎప్పుడైతే పెడతారో అదే నెలల్లో భిక్షా కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పేది అంటే భవానీ మాల కానీ, సాయి మాల కానీ, గోవిందమాల కానీ, హనుమత్ మాల కానీ, శివమాల కానీ, సాయి అయ్యప్ప మాల కానీ దీక్షాపరులు ఎవరు కూడా సందేహపడద్దు. ఉదయం పూట బాలాజీ థియేటర్ అల్పాహారం, మధ్యాహ్నం భిక్ష, ఇవన్నీ కార్యక్రమాలు యథావిధిగా సాగుతాయి. అందరూ ఈ గమనించి మీ మాలాధారణ మీ యొక్క గురుస్వాముల యొక్క పర్యవేక్షణలో వారి యొక్క వారి యొక్క నిర్ణయాన్ని తీసుకుని వారు ఎప్పుడు వేసుకోమంటే అలా వేసుకుని మీ మండల దినములు పూర్తి చేసి సంపూర్ణం చేసి ఇరుముడు కట్టుకుని శబరిమల వెళ్ళి రావటానికి ఎటువంటి అభ్యంతరము లేదు. ఈ జాతరకి మనకి సంబంధం లేదని మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాం. ఎవ్వరూ కూడా దీని గురించి సందేహించవద్దు. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
బాలాజీ థియేటర్ దగ్గర మరి అధ్యక్షులు శ్రీనివాస చంద్రబాబు ఆధ్వర్యంలో ఈరోజు ప్రసాద్ గురుస్వామి మరియు అందరూ ఈ ఇక్కడ మీటింగు మీడియా మరి ప్రెస్ మీట్ పెట్టిన ముఖ్య ముఖ్య ఉద్దేశం మరి మనకి ఈ సంవత్సరం మన పడమర వీధి గంగానమ్మ జాతర అక్టోబర్ ఇరవై ఆరు ముడుపు కట్టడం జరుగుతుంది. మరి ముడుపు కట్టిన తర్వాత ఈ జాతర గంగానమ్మ ఊళ్ళో మరి ఘటాలు తిరుగుతాయి కదా, మాల వేసుకోవచ్చా వేసుకోకూడదా అని సందేహం. ఈ సందేహం అంటే మేము నాలుగైదు జాతరలు చూసాం, మాకు తెలుసు. అయినా సరే అవగాహన అనమాట. తెలియని వాళ్ళకి ఈ జాతర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, మాల వేసుకోవచ్చా లేకపోతే మన ఏలూరులో భిక్షలు జరిగితే ఆ భిక్షలో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా. మరి మన గురువుగారు చెప్పినట్టుగా నిరభ్యంతరంగా యథావిధిగా భిక్షా కార్యక్రమం జరుగుతుంది. మాల ఇది వరకు కూడా మేము గురుస్వాములు చెప్పుకున్నాం, మాల చక్కగా వేసుకోవచ్చు. మాల వేసుకుని మరి దీంట్లో గొప్ప విశేషం ఏంటి అంటే మరి మన ప్రసాద్ గురుస్వామి గారు చెప్పినట్టు ఈ సంవత్సరమే కాదు ప్రతి సంవత్సరం ఫోటోలో అమ్మవారు ఉంటుంది. మాలికాపురత్తమ్మ కనకదుర్గమ్మ ఫోటో పెట్టి ప్రతి ఒక్క అయ్యప్ప మాల ధరించిన ప్రతి ఒక్క స్వామి ఈ నాలుగు ఫోటోలు అమ్మవారిని యథావిధిగా కొలుస్తారు. అలాగే మేము మాల వేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు దేవాలయానికి వెళ్తారు. ఆ దేవాలయంతో పాటు ఇప్పుడు గ్రామ దేవత గంగారమ్మ గుడికి కూడా వెళ్తారు ఈ సంవత్సరం. మళ్ళీ వారానికి ఒకసారి మనకి అలా ఏమన్నా ఇదిగా ఉంటే చక్కగా యాప మండలతో కూడా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. మాలాధారణ ప్రతి ఒక్కళ్ళు తెలియని ఏమైనా ఉంటే గురుస్వామి గారిని అడ గురుస్వాములను అడగండి. తెలియని ఏమైనా ఉంటే యథావిధిగా కంపల్సరిగా ప్రతి మాల వేసుకోవచ్చు. ఒక అయ్యప్ప మాల, గోవిందమాల, శివమాల, ఇక భవానీ మాల అంటే వాళ్ళు భవానీ దీక్షలోనే ఉంటారు కాబట్టి వాళ్ళు నిరభ్యంతరంగా వేసుకోవచ్చు. సర్వసాధారణ మాల ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చు. మాల వేసుకుంటానికి అభ్యంతరం ఏమీ లేదు. తర్వాత భిక్షా కార్యక్రమాలకు యథావిధిగా జరుగుతాయి. మరి గురుస్వామి గారు చెప్పినట్టు మనకి జనవరి ఇరవై ఐదు లోపు ఈ మాలాధారణ ముగుస్తుంది కంపల్సరిగా. ప్రతి సంవత్సరం వేసుకున్నట్టు ప్రతి సంవత్సరం ఎప్పుడు వేసుకుంటారు? దసరాకి వేసుకుంటారు మాల. దసరాకి వేసుకుని ఫస్ట్ మండలానికి వెళ్తారు, సెకండ్ మండలానికి వెళ్తారు. తర్వాత లాస్ట్లో ముప్పై తారీఖు మరి నవంబర్ ముప్పైన మనకు జ్యోతికి వేసుకునే వాళ్ళు వేసుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మాలాధారణ టైం కరెక్ట్గా సరిపోద్ది. డిసెంబర్ మనకి ఫిబ్రవరి ఫస్ట్ వారం ఆదివారంలో మనకు జాతర జరుగుతుంది. ఈలోపు అన్ని కార్యక్రమాలు అయిపోతాయి. కనుక ప్రతి ఒక్కళ్ళు చక్కగా యథావిధిగా ప్రతి సంవత్సరం లాగానే మన మాల అనేది ఏంటంటే ఆరోగ్యపరంగా కానీ అన్ని అన్ని రకాలుగా ఒక సైన్ అందరికంటే ముందు ముఖ్యమైనది ఏంటంటే చక్కగా ఇప్పుడు చేసుకోకుండా ఏంటంటే ఫంక్షన్లు, ఇందులు, వినోదాలు, పెళ్ళిళ్ళు. మనం చేసుకునేది మాసిపోయిన బట్టలు వేసుకుంటాం, మాల వేసుకుంటే అయ్యే పిండుకుని అయ్యే వేసుకుంటాం. మాసిపోయిన గెడ్డం యథావిధిగా నిరభ్యంతరంగా మాల వేసుకోవచ్చు. చక్కగా ఏమన్నా తెలియని ఉంటే గురుస్వాముల్ని అడగవచ్చు.
భోజనాలు కానీ ఏదైనా సరే భిక్షా కార్యక్రమం మన బాలాజీ దగ్గర ఉదయం అల్పాహారం యథావిధిగా జరుగుతుంది, భిక్ష యథావిధిగా జరుగుతుంది. అలాగే రాంకోటి, తర్వాత కుమ్మర్రేవు ఇంటికి రాజు భిక్ష, తర్వాత ఆదివారపేట మార్కెట్ ఇసుకపల్లి తాతారావు గారి దగ్గర భిక్ష, ఇలా దొండపాడు అయ్యప్ప దేవాలయం, ఇలా జగపతి స్వామి వడాయి కార్యక్రమం, ఇలా ప్రతి ఒక్క చాట యథావిధిగా జరుగుద్ది. ఏమైనా తెలియని ఉంటే గురుస్వాములు అడిగి తెలుసుకోండి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప.